కలియుగం గురించి శ్రీకృష్ణుడు పాండవులకు ఇచ్చిన వివరణ ఏమిటి? పాండవుల ప్రశ్న. ఒకసారి పాండవులు భీముడు, అర్జునుడు, నకులుడు మరియు సహదేవుడు (ధర్మరాజు తప్ప) శ్రీకృష్ణుని వద్దకు వచ్చారు. వారు, "ఓ శ్రీకృష్ణ, కలియుగం శీఘ్రంగా సమీపిస్తున్నందున ఎలా ఉంటుందో దయచేసి మాకు చెప్పండి" అని అడిగారు. శ్రీకృష్ణుడు ఇలా సమాధానమిచ్చాడు, "కలియుగం అని పిలువబడే రాబోయే యుగం గురించి నేను మీకు చెప్తాను, కానీ ముందు మీరు ఏదో ఒకటి చేయాలి. నేను 4 బాణాలను 4 దిక్కులకు వేస్తాను. నాకోసం ఆ బాణాన్ని తిరిగి పొందాలంటే మీరందరూ ఒక దిశకు వెళ్ళాలి. మీకు బాణం దొరికిన ప్రదేశంలో మీరు ఏమి చూస్తారో నాకు చెప్పండి." ఈ మాటలతో శ్రీకృష్ణుడు లేచి నిలబడి 4 బాణాలను 4 దిక్కులకు వేగంగా వేశాడు. నలుగురు పాండవులు ఒక్కొక్కరు ఒక్కో బాణం వెతుక్కుంటూ వెళ్లారు. మొదటి బాణం. అర్జునుడు మొదటి బాణం వెనుక వేగంగా ప్రయాణించాడు. వెంటనే అతను బాణం కనుగొన్నాడు. తీయగానే ఓ మధురమైన పాట వినిపించింది. మూలాధారం కోసం వెతుకుతున్నప్పుడు ఆ మధురమైన పాట కోకిలది అని అతను కనుగొన్నాడు. ఇది పవిత్రమైన పక్షిగా పరిగణించబడుతుంది. కోకిల యొక్క స్వరం అద్భుతంగా ఉంది, కాని దాని గోళ్ల క్రింద ఒక కుందేలు ఉంది. పాట మధ్యలో కోకిల కుందేలు మాంసాన్ని చింపి తింటుంది. ఇప్పటికీ సజీవంగా ఉన్న కుందేలు భయంకరమైన నొప్పితో ఉంది. ఈ దృశ్యం చూసి అర్జునుడు అవాక్కయ్యాడు మరియు శ్రీకృష్ణుడి వద్దకు తిరిగి వచ్చాడు. 2. రెండవ బాణం. భీముడు రెండో బాణాన్ని వెతుక్కుంటూ వెళ్ళాడు. 5 బావులు ఉన్న ప్రదేశంలో బాణం ఇరుక్కుపోయి ఉండడం చూశాడు. ఒక బావి మధ్యలో ఉండగా మిగిలినవి దాని చుట్టూ ఉన్నాయి. బయట ఉన్న 4 బావులు తీపి నీళ్లతో పొంగిపొర్లుతున్న మధ్యలో ఉన్న బావులు పూర్తిగా ఖాళీగా ఉన్నాయి. భీముడు అయోమయంలో పడి బాణంతో శ్రీకృష్ణుడి వద్దకు తిరిగి వచ్చాడు. 3. మూడవ బాణం. నకులుడు మూడో బాణం వెతుక్కుంటూ వెళ్ళాడు. అతను బాణం తీయగా సమీపంలో ఒక గుంపు కనిపించింది. ఏమైందో ఏమో అని వెళ్లి చూసేసరికి ఓ ఆవు అప్పుడే పుట్టిన దూడను లాలించడం కనిపించింది. దూడ పూర్తిగా శుభ్రంగా ఉంది, కాని ఆవు నాకుతూనే ఉంది. దూడను ఆవు నుండి తప్పించడానికి ప్రజలు ప్రయత్నిస్తున్నారు, కాని వారు దానిని చేయలేకపోయారు మరియు దూడకు తీవ్ర గాయాలు మరియు రక్తస్రావం జరిగింది. ఆవు వంటి పవిత్రమైన మరియు ప్రశాంతమైన జంతువు తన నవజాత శిశువుకు ఇలా ఎలా చేయగలదని నకులుడు ఆశ్చర్యపోయాడు.
దీన్ని దృష్టిలో ఉంచుకుని అతను ప్రభువు వద్దకు తిరిగి వచ్చాడు. 4. నాల్గవ బాణం. సహదేవుడు చివరి బాణం కోసం వెతుకుతూ వెళ్ళాడు. బాణం ఒక పర్వతం దగ్గర ముగిసింది. అతను చూస్తుండగానే ఒక పెద్ద బండరాయి పడగొట్టబడి ఉరుములు పడటం ప్రారంభించింది. అది దారిలో ఉన్న భారీ వృక్షాలను ధ్వంసం చేసింది, కాని ఒక చిన్న బలహీనమైన మొక్క వద్ద ఆగిపోయింది. ఇది సహదేవుని దిగ్భ్రాంతికి గురిచేసింది. అతను చూసిన దాని గురించి అడగడానికి అతను శ్రీకృష్ణుడి వద్దకు తిరిగి పరుగెత్తాడు. తిరిగి శ్రీకృష్ణుడికి. సోదరులు బాణాలతో శ్రీకృష్ణుని వద్దకు తిరిగి వచ్చారు. వారు శ్రీకృష్ణుని పాదాలపై బాణాలు వేసి ప్రతి ఒక్కరూ చూసిన రహస్య దృశ్యాల అర్థాన్ని వివరించమని అభ్యర్థించారు. శ్రీకృష్ణుడు నవ్వుతూ వివరించడం ప్రారంభించాడు. మొదటి సన్నివేశం యొక్క అర్థం: కలియుగంలో పుణ్యపురుషులు, సాధువులు కోకిలలా ఉంటారు. వారందరికీ మధురమైన మాటలు ఉంటాయి, కాని పేద కుందేలుకు కోకిల చేసిన విధంగా దోపిడీ చేసి తమ అనుచరులను బాధపెడతారు అని శ్రీకృష్ణుడు చెప్పాడు. రెండవ సన్నివేశం యొక్క అర్థం. శ్రీకృష్ణుడు ఇలా కొనసాగించాడు: కలియుగంలో పేద మరియు ధనవంతులు ఒకే ప్రాంతంలో నివసిస్తారు. ధనవంతులు అదృష్టంతో పొంగిపోతారు. అయినప్పటికీ వారు ఎండిపోయిన బావిలో చుక్క నీరు అందని పేదలకు సహాయం చేయడానికి ఒక్క నాణెం కూడా విడిచిపెట్టరు. నీటితో పొంగిపొర్లుతున్న చుట్టుపక్కల బావుల నుండి. మూడవ దృశ్యం యొక్క అర్థం. శ్రీకృష్ణుడు నకులని చూచి, కలియుగంలో తల్లిదండ్రులు తమ పిల్లలను పాడుచేసేంత గాఢంగా ప్రేమిస్తారు. ఆవు తన దూడను ఏ విధంగా లాలించి నాశనం చేసిందో అదే విధంగా తల్లిదండ్రులు తమ పిల్లల జీవితాలను అతి ప్రేమతో చెడగొడతారు. పిల్లలతో అనుబంధం ఎంతగా ఉంటుందంటే తల్లిదండ్రులు తమ జీవితంలోని ఇతర సంబంధాలన్నింటికీ అంధులుగా మారతారు. నాల్గవ దృశ్యం యొక్క అర్థం. సహదేవునితో శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: Kaliyuga ప్రజలు మీరు చూసిన బండరాయిలా వారి వినాశనానికి పరుగెత్తుతారు. పెద్ద వృక్షాలు జీవితంలో బంధువులు, కుటుంబం, స్నేహితులు మరియు సంపద వంటి ఆస్తులకు ప్రతీక. ఇవేవి వారికి వినాశనం నుండి తప్పించుకోవడానికి సహాయపడవు. మొక్క దేవుని పేరును సూచిస్తుంది. బలహీనమైన కానీ నమ్మకంగా దేవుని పేరును గుర్తుచేసుకోవడం అతని వినాశనాన్ని తప్పించుకోవడానికి అతనికి సహాయం చేస్తుంది.